బాలీవుడ్ స్టార్ హీరో hrithik roshan వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల ఫైటర్ అనే సినిమాతో వచ్చి మంచి విజయం సాధించాడు. నెక్స్ట్ వార్ టూ సినిమాతో రాబోతున్నాడు. hrithik roshan ఎన్టీఆర్ కలిసి వార్ టూ లో నటించబోతున్నారు. ఆల్రెడీ వార్ టూ కొంత భాగం షూటింగ్ జరిగింది. త్వరలో hrithik roshan war two shoot లో పాల్గొనాల్సి ఉంది. కానీ ఇంతలోనే సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టి అందరికి షాక్ ఇచ్చాడు hrithik roshan. hrithik roshan తాజాగా తన సోషల్ మీడియాలో నడుముకు బెల్ట్, చేతికర్రల సహాయంతో నిల్చుని ఉన్న ఫోటోని షేర్ చేశాడు. హృతిక్ కి కాళ్ళకి, నడుముకి గాయమైనట్టు తెలుస్తుంది. అయితే ఇది షూటింగ్ లో యాక్షన్ సీక్వెన్స్ వల్ల జరిగిందా, ఏదైనా యాక్సిడెంట్ వల్ల జరిగిందా అనేది క్లారిటీ ఇవ్వలేదు. అసలు హృతిక్ ఏమైంది అనేది క్లారిటీ ఇవ్వలేదు. కానీ తాను ఇప్పుడు వీల్ చైర్స్ లో కూర్చోవాల్సి వస్తుందని, క్రచెస్ పట్టుకుని నడవాల్సి వస్తుందని తెలిపాడు. అయితే బలం, పట్టుదల గురించి తన తాత, తండ్రి కూడా ఇలాంటి పరిస్థితులను చూశారని, కానీ వాళ్ళు వీల్ చైర్ లో కూర్చోడానికి ఇష్టపడలేదని, దానివల్ల ట్రీట్మెంట్స్ లేట్ అయ్యేదని చెప్పుకొచ్చాడు. ఇలాంటి సమయంలో క్రచెస్ సహాయంతో నడవడం, వీల్ చైర్ లో కూర్చోవడం తప్పేమి కాదని, మనం పట్టుదల బలంతో త్వరగా కోలుకోవాలని చెప్పేసి పోస్ట్ పెట్టాడు. సో దీంతో hrithik roshan అలా చూడడంతో అభిమానులంతా కంగారు పడుతున్నారు. ఏమైంది, త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. స్టార్ హీరోలు, హీరోయిన్స్ సైతం హృతిక్ పెట్టిన పోస్ట్ కింద త్వరగా కోలుకోవాలని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. అయితే హృతిక్ కి ఇలా అవడంతో ఎన్టీఆర్ అభిమానులు నిరాశ చెందుతున్నారు. ఎన్టీఆర్ హృతిక్ కలిసి త్వరలో వార్ టూ షూటింగ్ లో పాల్గొనాల్సి ఉంది. కానీ ఇంతలోనే ఇలా జరగడంతో ఆ షూట్ వాయిదా పడింది. మళ్ళీ హృతిక్ ఎప్పుడు కోలుకుంటాడో, వార్ టూ ఇంకెంత ఆలస్యం అవుతుందో, తమ హీరోని బాలీవుడ్ సినిమాలు ఎప్పుడు చూస్తామని ఎన్టీఆర్ ఫ్యాన్స్ నిరాశలో నిరాశను వ్యక్తం చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే హృతిక్ త్వరగా కోలుకోవాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నారు.